విజయనగరంలో పైడితల్లి అమ్మవారి సిరిమానోత్సవంపై రాజకీయ వేడి రాజుకుంది. D C C B chairman Nagarjuna versus Y C P నేత బొత్స సత్యనారాయణగా మారింది. డీసీసీబీ ప్రాంగణం నుంచి ఉత్సవాన్ని వీక్షించేందుకు వీలు లేదని డీసీసీబీ చైర్మన్ నాగార్జున కరాఖండిగా చెప్పారు. గత ముప్పై ఏళ్లుగా డీసీసీబీ ప్రాంగణం నుంచి సిరిమానోత్సవాన్ని బొత్స వీక్షిస్తున్నారు. అయితే ఈసారి అక్కడి నుంచి వీక్షించడానికి అనుమతి లేదని నాగార్జున బహిరంగంగానే తెలిపారు. అసలు బొత్స సత్యనారాయణను వ్యతిరేకించడానికి గల కారణాలేంటి? ఎందుకింత రాజకీయ రాద్ధాంతమైందో డీసీసీబీ చైర్మన్ నాగార్జునతో మా ప్రతినిధి Soumya face to face.
అమ్మ నుండి మనం ఏం తీసుకుని వచ్చాము, అమ్మ నుండి మనం ఏం తీసుకుని వెళ్ళాలి ఒకసారి ఆలోచించినట్లయితే అమ్మ నుండి మనం తీసుకుని వెళ్ళవలసినది
Vizianagaram జిల్లాలో ఒకవైపు పైడితల్లి అమ్మవారి సంబరాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. ప్రత్యేకంగా చెప్పుకోనక్కర్లేదు సిరిమానోత్సవాలు ఎంత ఘనంగా జరిపిస్తారు అనేటటువంటిది. అయితే ఈ రోజు సిరిమానోత్సవాలు కూడా చాలా వైభవంగా జరుగుతున్న నేపథ్యంలో వాతావరణం ఆలయానికి సంబంధించి చాలా సంబరాలు జరుగుతున్నప్పటికీ కూడా ఒకవైపు రాజకీయ పరిస్థితులు కూడా అంతే వేడిగా ఉన్నాయని చెప్పుకోవచ్చు.
సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని భవతు అంటూ అమ్మ మేమంతా వసుదైవ కుటుంబకం లాగా ఉండాలి.
ఎందుకంటే విజయనగరం రాజకీయాలు ఎప్పుడు కూడా హాట్ హాట్ గా ఉంటాయి.
విజయనగరం అంటేనే విజయనగరం, విజయనగరం అంటేనే ఒక సాంస్కృతిక రాజధాని, విజయనగరం అంటేనే ఆధ్యాత్మికమైనటువంటి కలియుగ వైకుంఠం.
ఒకవైపు పైడితల్లి అమ్మవారికి సంబంధించినటువంటి సిరిమానోత్సవ ఉత్సవాలు చాలా సరదా సరదాగా కొనసాగుతుంటే ఇంకొక వైపు దీనిలో భాగంగా కూడా రాజకీయ వాళ్ళు రాజకీయ గొడవలు మాత్రం చాలా వేడివేడిగా ఉన్నాయని చెప్పుకోవచ్చు.
ఈ వైకుంఠంలో సాక్షాత్తు ఆ భగవతి ఈ భూలోకానికి ఇచ్చేసి అమరావతి ఆడపడుచుగా ఆమె బాల్యం నుండి అమ్మ ఉపాసకురాలై బిడ్డలో ఐక్యమై పెద్ద చెరువులో మనకు అమ్మ
ముఖ్యంగా దానికి ప్రధాన కారణం ఇక్కడ చూస్తున్నాం కదా, ఏదైతే డీసీసీబీకి సంబంధించినటువంటి బిల్డింగ్ ఉందో ఇది బొత్స అడ్డగా చెప్పుకోవచ్చు. సిరిమానోత్సవాలకు సంబంధించి దాదాపు ముప్పై ఏళ్ళుగా కూడా బొత్స సత్యనారాయణ ఇక్కడి నుంచే ఉత్సవాలని తిలకిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అయితే ఈ మధ్య కాలంలో మనకి అందరికీ తెలుసు డీసీసీబీ చైర్మన్ చైర్మన్ అయినటువంటి కిమిడి నాగార్జునకి అదేవిధంగా బొత్సకి ఎంత పెద్ద వివాదాలు జరుగుతున్నాయో ఇప్పటికీ కూడా ఈ వివాదాలు చాలా చాలా ఉద్రిక్తంగా ఉన్న నేపథ్యంలో ఈ సంవత్సరాన్ని మాత్రం సిరిమానోత్సవ సంబరాలకి బొత్సాకి ఇక్కడ ఇవ్వడానికి మాత్రం ఎట్టి పరిస్థితుల్లో వీలు లేదు అని చెప్పి నాగార్జున పట్టుపట్టడంతో ప్రస్తుతానికి చాలా గొడవల నేపథ్యంలో బొత్సాకి ఇక్కడ కాకుండా ఏదైతే దీనికి ఆపోజిట్ లో ఉండేటటువంటి బ్యాంక్ వద్ద అయితే ఏర్పాట్లు చేయడం జరిగింది ఇక్కడ సిరిమానోత్సవానికి సంబంధించి.
కనిపించి తనను ప్రతిష్ఠ చేసి భక్తులకు పూజించే విధంగా ఏర్పాటు చేయమని ఆనాడు పతివాడ అప్పలస్వామి నాయుడు గారిని కోరింది. అదేవిధంగా పతివాడ అప్పలస్వామి నాయుడు గారు అమ్మను పెద్ద చెరువు నుండి కొంతమంది సహాయ సహాయ సహకారాలతో తీసుకుని వచ్చి ప్రతిష్ఠ చేశారు. ఆనాటి నుండి నేటి వరకు భక్తులందరూ కూడా తమకు కోరిన కోర్కెలను తీర్చే కొంగు బంగారంగా అమ్మని అర్చిస్తూ వారు తమ యొక్క జీవితాలలో అమ్మ ప్రధాన భూమిక తమను నడిపిస్తుంది అని అమ్మ సాక్షాత్తు ఆ మహాలక్ష్మి, ఆ మహాసరస్వతి, ఆ మహా దుర్గగా భావన చేస్తున్నారు.
అక్కడ మనం చూసుకుంటే కోట దగ్గర నుంచి ఏదైతే అది రాజుగారి కోట, అక్కడి నుంచి అశోక్ గజపతిరాజు ఇక్కడ జరిగేటటువంటి సిరిమానోత్సవాన్ని తిలకిస్తారు. ఇక్కడ నుంచి ఒకప్పుడు బొత్స తిలకించేవారు, బట్ ఇప్పుడు బొత్సాకి కిమిడి నాగార్జునకి జరిగినటువంటి వివాదంలో ఇక్కడ నుంచి బొత్సాని తొలగించేయడం జరిగింది.
కాబట్టి అటువంటి అమ్మ మనకు ఉండగా మనకు చింతలేలా?
అయితే చాలా గొడవల తర్వాత బొత్సాని దీనికి ఆపోజిట్ లో ఉండేటటువంటి ఇంకొక బ్యాంకు వద్ద వాళ్ళకైతే అతిథి దీనిగా ఏర్పాటు చేయడం జరిగింది.
అందుకే అమ్మ చింతలేని రోజు అధిరోహించి మనకు ఎటువంటి కష్టాలు లేకుండా మనకు ఆనందోత్సాహాలతో మన మన జీవితాన్ని నడుచుకునే విధంగా అమ్మ ఆశీర్వదించబోతుంది.
అయితే ఈ విషయానికి సంబంధించి ప్రస్తుతం మనతో పాటు డీసీసీబీ చైర్మన్ కిమిడి నాగార్జున కూడా ఉన్నారు. ఒకసారి ఆయనతో కూడా మాట్లాడదాము. అసలు ఎందుకు ఇలాంటి పరిస్థితి తలెత్తింది ఏంటి అనేది ఆయనతో కూడా ఒకసారి అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
ప్రస్తుతం మనతో పాటు విషయానికి సంబంధించి డీసీసీబీ చైర్మన్ కిమిడి నాగార్జున గారు ఉన్నారు. ఒకసారి ఆయన మాటల్లో తెలుసుకున్న వాస్తవానికి అసలు ఇక్కడ ఏం జరుగుతుంది ఏంటనేది. సార్ నమస్తే. ముఖ్యంగా పైడితల్లి అమ్మవారి సిరిమానోత్సవాలు జరుగుతున్నాయి కాబట్టి ముందుగా దాంతో స్టార్ట్ చేద్దాము. అసలు సిరిమానోత్సవాలు ఈ సంవత్సరం ఎలా జరుగుతున్నాయి, దీనికి సంబంధించి ఏం చెప్తారు?
సిరిమానోత్సవం చాలా బాగా జరుగుతూ ఉందమ్మా. ప్రతి సంవత్సరం కూడా ఆరు నుంచి ఏడు లక్షల మందిని ఎక్స్పెక్ట్ చేస్తూ ఉన్నారు. కానీ ఈసారి ఒక థర్టీ పర్సెంట్ అడిషనల్, అంటే ఒక తొమ్మిది లక్షల నుంచి పది లక్షల వరకు కూడా సాయంత్రం అయ్యేసరికి జిల్లా యంత్రాంగం అంతా కూడా ఎక్స్పెక్ట్ చేస్తూ ఉంది. మరి దీనికి సంబంధించి కావాల్సిన ఏర్పాట్లన్నీ కూడా మన ముఖ్య నాయకులు కానివ్వండి, అట్లాగే జిల్లా అధికారులు కానివ్వండి, అన్నీ కూడా దగ్గరగా ఉండి చూసుకున్నారు. లాజిస్టిక్స్ పరంగా కానివ్వండి, ఏర్పాట్ల పరంగా కానివ్వండి, వాటికి తగ్గట్టుగానే అన్నీ ఉన్నాయి.
గత సంవత్సరం కూడా చిన్న అపశృతి జరిగింది సిరిమానోత్సవంలో. మళ్ళీ అలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా ఎలాంటి ఏర్పాట్లు?
మన మంత్రి కొండపల్లి శ్రీనివాస్ గారు కానివ్వండి, మన జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి అనిత గారు కానివ్వండి, వీళ్ళు ఒకటి రెండు రివ్యూసే కాకుండా మల్టిపుల్ రివ్యూస్ పెట్టారండి. ఆ రివ్యూస్లో ఏంటంటే గతసారి ఉన్న ఎక్స్పీరియన్సెస్ అన్నింటినీ కూడా ఒక పేపర్ మీద రాసుకుని, ఒక బ్లూ ప్రింట్ లాగా, ఒక ఎస్ఓపి లాగా రాసుకుని దాని నుంచి మనం పరిష్కారాలు ఎట్లా చేద్దామని అంత బాగా వర్కౌట్ అయింది. ఈసారి అయితే ఏ రకమైన ఇబ్బందులు లేకుండా అంతా ఆన్ టైం జరుగుతుంది.
ఎస్ సార్, ఇక్కడ ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఒకవైపు సిరిమానోత్సవాలు చాలా ఘనంగా ప్రశాంతంగా జరుగుతున్నాయి. బట్ ఇంకొక వైపు ఎప్పుడు కూడా హాట్ టాపిక్ ఇక్కడ పాలిటిక్స్ అని చెప్పుకోవచ్చు. సో అదే రేంజ్లో పాలిటిక్స్ కూడా చాలా హీట్గా ఉన్నాయి. ముఖ్యంగా బొత్స సత్యనారాయణకి సంబంధించి ఇది దాదాపు థర్టీ ఇయర్స్గా ఆయన ఇక్కడి నుంచే ఈ సిరిమానోత్సవాలు తిలకిస్తున్నాం అని చెప్పారు. బట్ ఈ ఇయర్ మీరు కాదన్నారని చెప్పి పెద్ద ఎత్తున రచ్చ కూడా జరిగింది. అసలు ఈ విషయం మీద మీరు ఏం చెప్తారు?
ఇది డిసిసిబి అండి. ఇది ఒక ఇండిపెండెంట్ వ్యవస్థ, కోఆపరేటివ్ బ్యాంక్. ఇది గత ముప్పై సంవత్సరాలు కూడా బొత్స సత్యనారాయణ గారు కానీ వారి మనుషులు కానీ ఇక్కడ డిసిసిబి చైర్మన్ కింద ఉన్నారు కాబట్టి వాళ్ళ ఆహ్వానం మేరకు వాళ్ళు ఇక్కడ వచ్చి తిలకించడం అనేది జరిగింది. ఈసారి బోర్డు అనేది మారింది. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా మా పిఎసిఎస్ అధ్యక్షులు, వీళ్ళందరూ కూడా మెంబర్స్. వీళ్ళందరూ మమ్మల్ని రిక్వెస్ట్ చేసింది ఏంటంటే, సార్ సిరిమానోత్సవం చూసే అదృష్టం కల్పించండి, డిసిసిబి నుంచి అందరం కూడా కలిపి చూద్దామని చెప్పి వీళ్ళు అనడం జరిగింది. అందుకోసం అని చెప్పి మేము ఏర్పాట్లు చేసుకుంటా ఉన్నామండి. బొత్స సత్యనారాయణ గారు కానీ వాళ్ళ యంత్రాంగం కానివ్వండి, వాళ్ళు చేసింది ఏంటంటే మాకు ఒక పర్మిషన్ అనేది ఏది లేకుండా మేము ఇక్కడికి వస్తున్నామని చెప్పేసి డైరెక్ట్గా వాళ్ళు ఒక టూర్ షెడ్యూల్ రిలీజ్ చేయడంతో ఇబ్బంది పడిందండి. ఎవరి పర్మిషన్ తీసుకుని మీరు టూర్ షెడ్యూల్ చేశారు? జిల్లా పరిషత్ సమావేశ మందిరం కనుక నేను వాడుకోవాలి అనుకుంటే మీ మేనల్లుడైన చిన్నశ్రీని పర్మిషన్ తీసుకునే వెళ్తాను తప్ప నాకు నేనుగా వెళ్ళలేను. మరి డీసీసీబీకి వచ్చేసరికి అది వర్తించదా అని చెప్పి నేను వాళ్ళని ప్రశ్నించడం జరిగింది. దానికి వాళ్ళు రకరకాలుగా వాళ్ళ బ్యాలెన్స్ కోల్పోయి, హుందాతనం కోల్పోయి మాట్లాడడం జరిగింది. కానీ ఇక్కడతో ఇది అయిపోయిందండి. డీసీసీబీలో కేవలం పాలక వర్గం మాత్రమే చూస్తున్నారు. రాజకీయాలకు అతీతంగా ఏ పార్టీ అనేది కాకుండా పాలక వర్గం సభ్యులతో చూస్తున్నామండి.
ఎస్, మీరు రాజకీయానికి అతీతంగా అంటున్నారు. బట్ దీనిలో కూడా రాజకీయ రంగం ఫుల్మి దీన్ని కూడా పొలిటికల్ గానే చూస్తున్నారు చాలా వరకు. ఇప్పుడు దీన్ని కూడా పొలిటికల్ రచ్చగానే క్రియేట్ చేశారు. దీని మీద ఏమంటారు?
అంటే చూసేవాళ్ళు అర్థం చేసుకునే వాళ్ళు బట్టే ఉంటుందండి. మా దగ్గర అయితే తొంభై నలుగురు సొసైటీ అధ్యక్షులు, నేను డిసిఎంఎస్ చైర్మన్ ఇక్కడి నుంచి చూస్తా ఉన్నాం. డిసిసిబి అన్నది రాజకీయాలకు అతీతంగా మనం నడిపినాడే పేద రైతులు ఎవరైతే ఉన్నారో ఆ రైతాంగం అందరికీ కూడా మనం సహాయ సహకారాలు అందించగలమండి. నేను వాళ్ళని పదే పదే కూడా రిక్వెస్ట్ చేసింది అదే అనమాట, రాజకీయాల్ని ఇందుకు దీనికి పులమొద్దు అని.
Thank you sir. So చూస్తున్నారు కదా, ఏదేమైనా సరే డీసీసీబీకి సంబంధించి గతంలో బొత్సాకి సంబంధించినటువంటి వాళ్ళు ఇక్కడ ఉన్నారు కాబట్టి ఆయన వాళ్ళ ఆతిథ్యంలో ఆయన ఇక్కడ నుంచి తిలకించుకున్నట్టు. బట్ ఇప్పుడు మారింది కాబట్టి పాలక మండలి వాళ్ళ యొక్క కోరిక మేరకు వాళ్ళందరూ కూడా ఇక్కడ వీక్షించాలి కాబట్టి ఇక్కడ కొంత కుదరదు కాబట్టి వాళ్ళకి వేరే దగ్గర షిఫ్ట్ చేయమని చెప్పాము. దీనిని రాజకీయ పరంగా చూడాల్సినటువంటి అవసరం లేదు అని కూడా ప్రస్తుతానికి నాగార్జున గారు వివరిస్తున్నటువంటి పరిస్థితి ఇక్కడ కనిపిస్తుంది.